యోహాను సువార్త పదిహేడవ అధ్యాయము మూడవ వాక్యంలో రాయబడిన మాట చూసినట్లయితే, యోహాను సువార్త పదిహేడవ అధ్యాయం మూడవ వాక్యంలో సగం దయచేసి, అద్వితీయ సత్య దేవుడు అయిన నిన్నును నిన్ను పంపిన యేసు క్రీస్తును ఎరుగుటే నిత్య జీవము. చేయుటకు నీవు నాకు ఇచ్చిన పనిని నేను సంపూర్ణముగా నెరవేర్చి భూమి మీద నిన్ను మహిమపరిచితిని. యెహోవా ధర్మశాస్త్రమును ఆనందించు దివారాత్రులు దాన్ని ధ్యానించువాడు ధన్యుడు. అతడు నీటి కాలువలు ఎవరైనా నాటబడినదా ఆకు వాడక తన కాలమందు ఫలం చెట్టు వలె ఉండను. వాక్యం అనేది చదవాలి, దినదినము చదవాలి. మనుష్యుడు రొట్టె వల్ల మాత్రమే కాదు కానీ దేవుని నోటి నుండి వచ్చు ప్రతి మాట వల్ల జీవించిన. కనుక వాక్యం లేకపోతే ఏ మనుషుడు బ్రతకడు. నేను బ్రతకలేదా? బ్రతికావు, శరీర శరీరంలో బ్రతికావు, ఆత్మలో చచ్చిపోయావు. చచ్చిపోయినా ఎందుకని నిన్ను జీవింపజేసే వాక్యమును నువ్వు ధ్యానం చేయు, దివారాత్రులు ధ్యానం చేయి, నువ్వు దేవుడు దీవిస్తాడు. కనుక ప్రియసోదరా, ఇక్కడ చూసినట్లయితే నీవు దేవుని మాట విన్నప్పుడు ఆయన్ని వెంబడించాలి. తండ్రి మీ చిత్తం నెరవేర్చాను. ఎందుకు నెరవేర్చాను? నేను మీ దగ్గర ఉన్నాను, మీ మహిమలో ఉన్నాను. అయితే నన్ను పంపించారు లోకంలోకి, నేను లోకంలోకి వచ్చాను. నా పట్ల మీ ఉద్దేశం ఏంటంటే అతను నలుగుగొట్టు యెహోవాకి ఇష్టమైన నన్ను నలగొట్టి బలి చేసి నా రక్తాన్ని చిందించి నా సహోదరులందరూ నా రక్తంలో కడిగి నీ దగ్గరికి చేర్చుకుని నన్ను పంపారు. నేను నెరవేర్చానయ్యా, నా రక్తాన్ని చిందించి నా ప్రాణం పెట్టాను, వీళ్ళందరికీ నీ రక్షణ సిద్ధపరిచాను. కనుక మళ్ళా తిరిగి మీ మహిమను నన్ను చేర్చుకోండి. ఏ మహిమలోంచి నన్ను పంపారో ఆ మహిమను చేర్చుకుని మీ చిత్తం నెరవేర్చాను. కనుక ప్రియ సహోదరుడా, దేవుని చిత్తమును నువ్వు ఈ లోకంలో నెరవేర్చాలంటే దేవుడు ఆ ప్రభువైన క్రీస్తు ఎలాగ శ్రమలు అనిపించాడో, శోధనలు అనిపించాడో, నువ్వు కూడా శోధనలు అనిపించాలి. తండ్రి నాకు రాజ్యం సిద్ధపరిచారు, నేను మీకు రాజ్యం సిద్ధపరుస్తాను. ఆ రాజ్యంలో నా భోజనపు బల్ల ప్రక్కన మిమ్మల్ని కూర్చోబెట్టి నా ప్రక్కన సింహాసనం వేసి సింహాసనం మిమ్మల్ని కూర్చోబెడతాను. ఎంత గొప్ప బాధ్యత. అయితే ఆ యొక్క రాజ్యంలో మనం ఉండాలంటే ఈ లోకంలో ఉన్న మనము నీతి కొరకై ఆకలి కలిగి దేవుడు నన్ను ప్రేమించాడు, ఆయన కొరకు బ్రతకాలి, ఆయనకు ఒక సాక్షిగా ఉండాలని ఒక విశ్వాసంతో నీవు ఆయన దగ్గర ప్రమాణం చేయాలి. ఇది బాప్తిస్మం అంటారు. బాప్తిస్మం నీళ్ళు మునుగుట ఆచారము. ఆత్మ బాప్తిస్మం అనేది నిన్ను నీవు దేవుని చేతిలో పెట్టుకోవాలి, నిన్ను దేవునికి అప్పగించుకోవాలి. అప్పగించుకుని నీ వాడను ప్రభువా, నువ్వు వాడుకొని చెప్పాలి. ప్రియసోదరా, నువ్వు ఎలాంటి చెడిపోయిన వ్యక్తివైనా క్రీస్తు రక్తం నిన్ను కడిగి నిన్ను పవిత్రపరుస్తుంది. పరలోకంలో ఉండటానికి ఏ మనుషుడు పరిశుద్ధుడు కాదు, ప్రతి మనుషుడు పాపి. అది నీ రోమీయులకు రాసిన పత్రికలో మూడో అధ్యాయం వ్రాయబడి నీతిమంతుడు లేడు, ఒక్కడు లేడు. పన్నెండవ వాక్యం మీరు చూసినట్టయితే నీతిమంతుడు లేడు, ఒక్కడు లేడు. కనుక పరలోకానికి ఏ మనుషుడు పనికిరాడు. కానీ ప్రభువైన క్రీస్తు వారు వచ్చి, రండి, నా మాట వినండి, నా యందు విశ్వాసం ఉంచండి, నేను మిమ్మల్ని తండ్రి దగ్గరికి చేరుస్తాను. అయితే నా స్వభావంలో నీతి కొరకైన ఆకలి కలిగి జీవించండి, ఆత్మవిషయంలో దీనులుగా మారండి, హృదయ శుద్ధి గలవారు ధన్యులు, మీరు దేవుని తండ్రిని చూస్తారు. హృదయం శుద్ధి చేసుకోవాలి. క్రైస్తవుని యొక్క విధి బాధ్యత తను తాను శుద్ధి చేసుకుంటాం. కనుకనే సామెతల గ్రంథకర్త అన్నాడు, తన సొంత భూమిని సేద్యం చేసుకునే వానికి ఆహారం సమృద్ధిగా దొరుకును. సేద్యం చేసేటువంటి భూమి మీద మొగ గింజ పెట్టేసేయవు. ఏం చేస్తావు? భూమిని బాగా దున్నాలి. దేని పెట్టి దున్నుతావు? వాక్యం దాని హృదయాన్ని దున్నుకో. నువ్వు ఎక్కడున్నావో సెర్చ్ చేసుకో, నీ జీవితాన్ని సెర్చ్ చేసుకుని దేవుని దగ్గర చెప్పు. వాక్యం విని వెళ్ళకూడదు. ప్రేసలరా తలపు తంత ఎగ్గి తండ్రి అంట ఎన్నికలు పడ్డాడు, కాలు ఎరిగింది, నడుము విరిగింది. అలాంటి మూర్ఖుడు ఒక దినాన్ని సువార్త విన్నాడు. పొంతులే, ఏ పొంతులు? రెండో తరగతి చదివిన పొంతులు ఆయన. అప్పుడు రెండో తరగతి పొంతులు లేరు కానీ రెండో తరగతి చదివిన వాళ్ళు నేర్చుకుని చాలు పొంతులుగా పెట్టేశారు. పొంతులే, కానీ అంత మూర్ఖుడు. కానీ ఏ వెళుతూ వెళుతూ సువార్త విన్నాడు ఒక దినాన. దానిలో ఇక్కడ బోధ చేస్తుంటే విన్నాడు, ఊరి త్రాగుబోతా, దొంగ, వ్యభిచార, నీకు నరకమే గతి, నువ్వు సస్తావు, నరకంలోకి వెళ్తావు. ఇదే సువార్త దినాల్లో ఆ మాట విని వెళ్ళాడు. అయితే దేవుడు దయగలవాడు, నిన్ను ప్రేమించాడు, నీ కొరకు ఈ లోకానికి వచ్చాడు. నీ పాపములను ఒప్పుకుంటే ఆయన దయగలవాడు, నిన్ను క్షమిస్తాడు, ఆయన రక్తం నిన్ను కడుగుతాడు, నీతో మాట్లాడతాడు. ఆ సువార్త విని ఆయన వెళ్ళి ప్రేసోలర మంచం దగ్గర కూర్చున్నాడు. మంచం దగ్గర కూర్చుని మోకరించాడు, ప్రార్థన చేస్తాను, పాపాలు ఒప్పుకోమన్నాడు, ఒప్పుకుంటాను. ఉద్రేకం కాదు, హృదయంలో ఉన్న ఆశలు, నేను దేవుని చూడాలి, నేను దేవుని స్వరం వినాలి, దేవునితో నేను సహవాసం చేయాలి. ఓ మంట ఆయన హృదయంలో ఉంది. ఆ ఉద్రేకంతో వచ్చి ప్రార్థన చేస్తే అది నిలవదు. కనుక వెళ్ళాడు. అయితే ఆయనకు ఒక అనుమానం వచ్చింది, రాత్రి అంతా ఉపవాసం ఉండి ప్రార్థన చేసేటప్పుడు నిద్ర వస్తుంది కదా. కనుక ఆయన అనుకున్నాడు, ఈ నిద్ర పోకుండా ఉండాలంటే, మనం ఉపవాసం ఉండాలంటే టీ దగ్గర పెడతాం, మూడు సార్లు తగ్గాలి ఉపవాస ప్రార్థనకి. ఆయన చుట్టబెట్టాడు, ఎంత బాగా చుట్టబెట్టి మంచం మీద పెట్టి ఆ చుట్టమ్మట మోకరించి ప్రార్థన చేస్తున్నాడు. అయితే ప్రియ సోదరా, దేవుడు ఎంత దయగలవాడంటే, నీవు నోరు తెరిచి నీ పాపాన్ని నువ్వు ఒప్పుకుంటూ ఉంటే, ఈ అనుభవం ఎంతమందికి ఉన్నది? ఎంతమంది మీ పాపంలో ఒప్పుకుని దేవుని దగ్గర క్షమింపబడినారు? చివరి దినాల్లో దేవుడి దినాన్ని నిన్ను హెచ్చరిక చేస్తున్నాడు. నీ పాపములు నువ్వు ఒప్పుకున్నావా?
దేవుని దగ్గర ఒప్పుకుంటేనే కదా నువ్వు దేవుని బిడ్డవుగా ఉండేది. ఆయన ఒప్పుకుంటున్నాడు, నోరు తెరిచి ప్రభువా అని ఆయన మొదలుపెట్టాడు. తాగుడు, వ్యభిచారం, ఏదో ఆయన జీవితంలో ఉన్నాయని చెబుతూ ఉన్నాడు. ఎప్పుడైతే హృదయపూర్తిగా ఒక మనుషుడు నోరు తెరిచి పెదవుల ద్వారా హృదయం ద్వారా ఆయన ప్రార్థన చేస్తుంటాడు, దేవుని ఆత్మ మనిషి మీదకి వస్తుంది. ఆత్మ అల్లరికి కత్త కాదు. ఆత్మ ఎలా పడితే అలా జీవించదు. నలిపిద్ది ఆత్మ మనిషిని విరగొట్టిద్ది, ఒప్పింపజేస్తుంది. ఏడుస్తూ ఉన్నాడు, ప్రార్థన చేస్తున్నాడు. తెల్లవారు ప్రార్థన చేశాడు. తెల్లవారు ప్రార్థన చేసే సమయంలో చివరిలో దేవుడు ఆయనతో మాట్లాడి క్షమించినప్పుడు ఆయన హృదయం అంతా తేలికైపోయింది. ఏనాడు ఏ మందులు లేనిది, ఏ వ్యభిచార జీవితంలో సంతోషపడాలనుకున్న వారు వాడు ఏ విషయంలో కూడా సంతోషం లేకుండా దుఃఖంతో ఉన్న ఆ వ్యక్తి ఆ మాట్లాడగానే హృదయం అంతా సంతోషం నింపబడింది, బరువంతా పడిపోయింది.